కామారెడ్డి జిల్లాలో అట్లాగే మెదక్ జిల్లాలో విస్తారంగా కురుస్తున్న వర్షాల వల్ల విపరీతమైన కుంభవృష్టి లాంటి వర్షాల వల్ల చాలా పెద్ద ఎత్తున ఇవాళ రాజన్న సిరిసిల్ల జిల్లా కావచ్చు అట్లాగే కామారెడ్డి జిల్లా కావచ్చు అట్లాగే మెదక్ జిల్లా కావచ్చు విపరీతంగా జన జీవితం మొత్తం కూడా అతలాపుతలమైంది ఇవాళ ఇక్కడ నుంచి మేము బయలుదేరి కామారెడ్డి పట్టణానికి బయలుదేరిపోదాం అనుకుని మన సిరిసిల్ల కామారెడ్డి రోడ్ లో పోతుంటే మొత్తం పలంచ వాగు మొత్తం బ్రిడ్జ్ మీద నుంచి ప్రవహించి అక్కడ మొత్తానికి మొత్తంగా రాకపోకలని స్తంభించిపోయినాయి ఇట్లా శ్రీగాధ నుంచి బీబీపేట మీదుగా కామారెడ్డి పట్టణానికి చేరుకున్నాం ఆ పట్టణంలో కూడా మరి చాలా కాలనీలు జలమయమైనాయి చాలా ఇండల్లోకి మొదటి అంతస్తు పైకి కూడా వచ్చినాయని చెప్పి శ్రీగాధం నుంచి పోదామని అనుకుంటే ఇక్కడ కూడా దోమకొండ చెరువు తెగిపోయి ఈ రాకపోకలు ఇటువైపు నుంచి కూడా మొత్తం స్తంభించిపోయిన పరిస్థితి అంటే దాదాపుగా ఇవాళ కామారెడ్డి పట్టణానికి ఆకాశ మార్గం ద్వారా తప్ప రోడ్డు మార్గం ద్వారా పోయే పరిస్థితి రోజు ఈ నిమిషానికి లేదు అంత ఉధృతంగా ఒకవైపు పొలంచ వాగు మరొక వైపు కుడెలి వాగు ఇంకోవైపు మానేరు మొత్తంగా చాలా పెద్ద ఎత్తున ఈ వరదల విపత్తు ఇవాళ రాష్ట్రానికి వచ్చింది ఇంకా రాబోయే నాలుగు రోజుల పాటు వర్షాలు విస్తారంగా కురుస్తాయని చెప్పి కూడా వాతావరణ శాఖ చెప్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వానికి మరి ఇంత జరుగుతుంటే ప్రజలు ఇంత అవస్థల్లో ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మాత్రం నిన్ననేమో మూసీ నది సుందరీకరణ మీద వారు రివ్యూ చేసినట్టుగా చూసినాం ఇవాళనేమో రాష్ట్రానికి ఒలింపిక్స్ ఎట్లా తేవాలని చెప్పి రివ్యూ చేస్తున్నట్టుగా ఇప్పుడే నేను టీవీలో చూసినా పరిస్థితి ఎట్లా ఉంది అంటే రోమ్ నగరం తగలబడుతుంటే ఆ చక్రవర్తి ఎవరో ఒక ఆయన నీరో చక్రవర్తి అని కుడేలు వాయించుకుంటూ కూర్చున్నాడట అట్లా రాష్ట్రం వరదల్లో ఉంటే మూసి సుందరీకరణ ముఖ్యమా లేకపోతే రాష్ట్రానికి ఒలింపిక్స్ అనే డిస్కషన్ ముఖ్యమా లేకపోతే ప్రస్తుతం పంట నష్టం ఎంత జరిగింది ఆస్తి నష్టం ఎంత జరిగింది ప్రాణ నష్టం ఎంత జరిగింది ఎంత ఎంతమంది విపత్తుల్లో ఉన్నారు ఇది చూసుడు ముఖ్యమా గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సామాన్యులను కూడా మేము ఆనాడు ఇరుక్కుని పోతే మంచిర్యాల జిల్లాలో కానీ భూపాలపల్లి జిల్లాలో గాని వెంట వెంటనే హెలికాప్టర్లు పంపి మరి సామాన్యుల ప్రాణాలు కాపాడడం జరిగింది ఇవాళ మన హెలికాప్టర్లు మన రాష్ట్రానికి సంబంధించిన హెలికాప్టర్లు బిహార్లో జరుగుతున్నాయి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో జరుగుతున్నాయి ఇంకెక్కడెక్కడో జరుగుతున్నాయి తప్ప సామాన్యులకు మాత్రం అందుబాటులో లేదు ఖమ్మంలో వరదలు వస్తే అక్కడ కొంతమంది లేడీస్ అర్థనాదాలు చేసినా పట్టించుకున్న వాడు లేడు ఇదివరకు ఖమ్మంలో కూడా హెలికాప్టర్ పంపలేదు ముగ్గురు మంత్రులు ఉన్న ఈరోజు ఇక్కడ కూడా చివరికి ఇప్పుడు ఎన్డీఆర్ఎఫ్ హెలికాప్టర్ వచ్చి నేవీ హెలికాప్టర్ వచ్చి నర్మాలలో చిక్కుకున్న మావాళ్ళు ఐదుగురిని ఇక్కడ బచాయించిన పరిస్థితి దురదృష్టం అందులో ఒక సోదరుడు నాగయ్య అని కొట్టుకొని పోయినాడు అట్లాగే ఇంకా కొంత ఆస్తి నష్టం కూడా జరిగింది కొన్ని గ్రామాల్లో ఏవైతే శిథిలావస్థలో ఇండ్లుంటాయో వాటి మరి వాటికి నష్టం జరిగి కూలిపోవడం కూడా జరిగింది కొంత ఆస్తి నష్టం కూడా జరిగింది కొంత ప్రాణ నష్టం కొంత పంట నష్టం కొంత ఆస్తి నష్టం ఇవన్నీ జరిగినాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మేల్కొని మరి ఇదివరకు మేల్కొని నుండి కొద్దిగా అప్రమత్తంగా ఉంటే ఇంత అవస్థ కాకపోతుండే కానీ ఎవరు పట్టించుకోలేదు ముందస్తు ప్రణాళిక లేదు ఇప్పటికైనా మేల్కొని వెంటనే పంట నష్టం ఎక్కడెక్కడైతే జరిగిందో ఎకరానికి ఒక ఇరవై ఐదు వేల రూపాయలు పరిహారం ఇవ్వాలి ప్రాణ నష్టం ఎక్కడైతే జరిగిందో ఇవాళ మరి నాగయ్య గారు ఇంకా కొట్టుకొని పోయినారు పన్నెండు గంటలు దాటిపోయింది ఇంతవరకు ఆచూకీ లేదు దొరికితే ఒకవేళ ప్రాణాలతో దొరికితే సంతోషం కానీ ఇంకెక్కడైనా ప్రాణ నష్టం జరిగితే కూడా మెదక్లో కూడా ప్రాణ నష్టం జరిగిందని వింటున్నాం ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల చొప్పున నష్టపరిహారం ఇవ్వాలి ఒక్కొక్క ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు చొప్పున నష్టపరిహారం ఇవ్వాలి కూలిపోయిన ఇళ్లకు కూడా వెంటనే వాటి స్థానంలో ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ మా మా పార్టీ తరఫున కూడా మా కార్యకర్తలు నాయకులు ఎక్కడికక్కడ ముఖ్యంగా కామారెడ్డి పట్టణంలో గంప గోవర్ధన్ గారు తిరుగుతా ఉన్నారు ఎల్లారెడ్డిలో నల్లమడుగు సురేందర్ గారు తిరుగుతా ఉన్నారు ఎక్కడన్నా ప్రజలు ఇబ్బందుల్లో ఉంటే కార్యకర్తలు నాయకులు వారికి సరిపడా మంచినీళ్లు ఆహారం ఇవన్నీ కూడా అందించి అవసరమైతే కొన్ని వైద్య శిబిరాలు కూడా పార్టీ నుంచి ఏర్పాటు చేస్తాము మేము మా ప్రయత్నంగా మేము ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రజలను ఆదుకునే ప్రయత్నం సంపూర్ణంగా చేస్తాం మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మేల్కొని సహాయక చర్యలు వెంటనే ప్రజల ఆస్తి నష్టం ఆస్తి నష్టం ప్రాణ నష్టం లేకుండా ప్రయత్నం చేయాలని చెప్పి వారిని కోరుతా ఉన్నాము అట్లాగే ధర్మాలలో కూడా మా పార్టీ నాయకులు ఇక్కడే ఉండి సహాయక చర్యలు పర్యవేక్షించి ఆ కుటుంబాల్లో ధైర్యం నింపినందుకు వారితో నేను కూడా నిన్న మాట్లాడినాను వాళ్ళు చిక్కు పోయిన వాళ్ళందరితో కూడా కానీ మరి ఈరోజు ఉదయం హెలికాప్టర్ వచ్చి వారు స్పందించి కాపాడినారు చాలా సంతోషం నేను అధికారులను అభినందిస్తా ఉన్నాను చాలా మంది పోలీస్ అధికారులు చాలా మంది రెవెన్యూ అధికారులు కూడా ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఉండి గత ఇరవై నాలుగు గంటలుగా స్పందించి పనిచేస్తున్నారు ప్రభుత్వం పని చేసినా చేయపై ప్రభుత్వం పెద్దలు చేసినా పని చేయ అధికారులు అప్రమత్తంగా ఉన్నందుకు పనిలో నిమగ్నమైనందుకు అధికారులకు మీడియాకు మీడియా కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్ని వార్తలు కూడా ప్రజల దృష్టికి తీసుకొస్తున్నారు ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో చెప్తున్నారు మీడియాకు అధికారులకు మా తరఫున మా పార్టీ తరఫున హృదయపూర్వకంగా కేంద్రం అసలు ఇక్కడ ఏం జరుగుతున్నది ఉపద్రవం ఎట్లాంటిది రాబోతున్నది అనే ఒక ప్రజలకు హెచ్చరిక చేయాలని ఇంగిత జ్ఞానం గాని లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజలను తరలించాలన్నది ఆలోచన గాని మాన్సూన్ ప్రిపేర్నెస్ అనేది ఉంటది మాన్సూన్ ప్రిపేర్నెస్ అంటే వర్షాకాలం రాకముందే శిథిలావస్థలో ఉన్న ఇళ్ళన్ని లెక్కబెట్టి వాళ్ళని ఖాళీ చేయించడం ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలు వర్షాభావం వర్షం ఉండే పరిస్థితి ఉన్నప్పుడు ఎక్కడెక్కడ ఉన్నాయి వరద ఎక్కడొచ్చే అవకాశం ఉంది వాళ్ళని తరలించాలి వాళ్ళకి ఇబ్బంది కాకుండా చూసుకోవాలి అవసరమైతే కొన్ని చోట్ల రాదారులు మూసేస్తాం ఎందుకంటే ఇప్పుడు నిన్న మా వాళ్ళు ఇక్కడ ఐదుగురు చిక్కుపోయినారు ఎందుకు చిక్కుకొనిపోయినారు కేవలం వాళ్ళకి ఎవరు చెప్పకపోవడం వల్ల వరద వస్తుందని మానేరులకు నీళ్ళు వస్తున్నాయని లక్ష క్యూసెక్ల నీళ్లు వస్తున్నాయి ఇవాళ అప్పర్ మానేరులకు మరి లక్ష క్యూసెక్ల నీళ్ళు అంటే వచ్చినప్పుడు సహజంగా ఇక్కడ రాకపోకలన్నీ ఆగిపోతే అందరికీ తెలుసు అట్లాంటిది ముందే జిల్లా కలెక్టర్ గారు కానీ జిల్లా యంత్రాంగం గానీ మేల్కొని రాకపోకలు ఎక్కడెక్కడైతే బారికేడ్లు పెట్టి ఆపేయాలను ఆపేయాలి ఆపేసి ఎక్కడ కూడా నష్టం జరగకుండా చూడాలి వాళ్ళ అదృష్టం వాళ్ళ ఐదుగురు బతికింది వాళ్ళ నిజంగానే ఇంకా వరద పెరిగి కొట్టుకుపోయే పరిస్థితి వస్తే దానికి బాధ్యత ఎవరు ఇట్లాంటివన్నీ కూడా ప్రభుత్వం ముందు మేల్కొని ముందస్తు ప్రణాళికలు రూపొందించుకుంటే జరుగుతుంది ఇప్పటికైనా మేల్కొని ఎక్కడెక్కడైతే నష్టం జరిగిందో వెంటనే రిపోర్ట్లు